Hello guys, welcome to Chaitu stories guys. మీరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. అందరికీ హ్యాపీ శివరాత్రి గాయ్స్. నేను ఈరోజు మా ఇంటి దగ్గర ఉన్న గుడికి వెళ్తున్నా గాయ్స్. టెంపుల్కి వెళ్తే చాలా క్రౌడ్ ఉన్నారు గాయ్స్.
ఉపవాసం స్టార్ట్.
మీకు ఒక జోక్ చెప్పాలా? నేను మొక్కే దగ్గర అక్కడ పోలీస్ వాళ్ళు ఉండే. ఏమైందంటే, నువ్వు ఫోటో నువ్వు వీడియోస్ కోసమే వచ్చినావు కానీ నీకు నువ్వు దేవునికి మొక్కనికే రాలేవు అన్నాడు. అలా ఏం కాదు, శివుడి పైన భక్తి కూడా ఎక్కువనే ఉంది. ఈవినింగ్ అవర్స్ ఏమో చాలా క్రౌడ్గా ఉంటారని మేము మార్నింగే బయలుదేరినాం. అక్కడ నిలబడి నా ఫేస్ అంతా ట్యాన్ అయిపోయింది.
ఇలా మ్యారినేట్ చేసిన చికెన్ లెగ్ పీస్ ని పాన్ లో పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ డీప్ ఫ్రై చేస్తే నోరూరించే చికెన్ ఫ్రై రెడీ. ఇప్పుడు మటన్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం.
మేమైతే ఇంటికి వచ్చేసినాం. మేమైతే ఇంట్లోనే ఫ్రూట్ సలాడ్ ప్రిపేర్ చేసుకున్నాం. మీరు కూడా ఫాస్టింగ్లో ఉన్నారా? నేనైతే ఎయిత్ క్లాస్ నుంచే ఉన్నా ఫాస్టింగ్.
అన్ని ప్రయత్నాలు చేసావుగా, ఆఖరి ప్రయత్నంగా శివయ్యని అడుగు. మనసారా అడిగితే కాదనడులే.
మాకు మొన్ననే ఎగ్జామ్ అయిపోయింది. అది పాస్ కావాలని గట్టిగా మొక్కుకున్నా అంతే. మేమైతే ఇంట్లోనే వదిలేస్తున్నాం ఫాస్టింగ్. నువ్వేంది ఇట్లా తింటున్నావు అంటున్నారా? దొరికింది ఛాన్స్ అంటే తింటారు కదా ఎవరైనా సరే. తినేదేదో తినేసినాం కానీ అసలైన టాస్క్ ఉంది ఇప్పుడు.
నేను నిద్రపోవట్లే.
ఏదో టైంపాస్కి టీవీ చూస్తున్నా అంతే. మళ్ళీ ఒకసారి ఆకలి అయిందని మళ్ళీ తిన్నా. తినేసినాక మళ్ళీ జాగరం స్టార్ట్.
శివుని శిరస్సుపై గంగా భవాని, శివాని తొడపై.
నేనైతే ఈషా లైవ్ పెట్టుకొని వన్ థర్టీ వరకే ఎండ్ చేసేసిన. ఇక నా వీడియో నచ్చింది అయితే like, share and subscribe to my channel.